అందరికీ నమస్కారం. రామ్ చరణ్ కి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, అయ్యప్ప మాలలో ఉన్న రామ్ చరణ్ సోమవారం కడపలో సందడి చేశారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో కడప వెళ్లిన చరణ్కు అడుగడుగునా గ్రాండ్ welcome లభించింది. మొదటగా విజయదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు చరణ్. అక్కడ వరకు బాగానే ఉంది. ఆ తర్వాత దర్గాను దర్శించుకోవడం, అది అయ్యప్ప స్వామి మాలలో ఉండి దర్గాకు వెళ్లడంతో కాంట్రవర్సీకి దారి తీసింది. అటు సోషల్ మీడియాలో ట్రోల్స్నే కాదు, ఇటు అయ్యప్ప భక్తులు సైతం చరణ్ తీరుపై మండిపడుతున్నారు. ఎన్నో ఏళ్లుగా స్వామిమాల వేసుకుంటున్న చరణ్కి మాత్రం తెలీదా అంటూ అయ్యప్ప జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి నియమాలకు విరుద్ధంగా బొట్టును తొలగించడమే కాక దర్గాను సందర్శించడం దర్శనానికి విరుద్ధమంటున్నారు. అయితే అయ్యప్ప భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు చరణ్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ కాంట్రవర్సీపై సోషల్ మీడియాలో స్పందించారు రామ్ చరణ్ సతీమణి ఉపాసన. చరణ్ దర్గా సందర్శనానికి తప్పుడు పడుతున్న వారికి కౌంటర్ ఇచ్చారు. దేవుడిపై విశ్వాసం అనేది అందరినీ ఏకం చేస్తుందని తప్ప విడిపోయేలా చేయదన్నారు. తన మతాన్ని అనుసరిస్తూనే ఇతర మతాలను గౌరవించడం సనాతన ధర్మాన్ని పాటించడం అవుతుందన్నారు. అయితే పవన్ నేషన్ వన్ స్పిరిట్ అన్న హ్యాష్ ట్యాగ్ను జత చేశారు. అలాగే మరో మహిళ నెటిజన్ ప్రశ్నకు శబరిమలలో ఉన్న వావర్ స్వామి అనే ముస్లిం భక్తుడి సమాధి గురించి కూడా ప్రస్తావిస్తూ ఉపాసన రిప్లై ఇచ్చారు. శబరిమల వెళ్లే భక్తులు వావర్ స్వామి కొలువైన మసీదును దర్శించుకుని అనంతరం అయ్యప్పను దర్శించుకుంటారు. మసీదులో ప్రదక్షిణలు చేసి విభూది మిరియాల ప్రసాదం తీసుకుని శబరిమల యాత్రను కొనసాగిస్తారు. ఈ సాంప్రదాయం గత 500 ఏళ్లకు పైగా ఉంది. అక్కడ లేని వివాదం ఇక్కడ ఏంటి అన్నట్లు ఉపాసన ఒక్క రిప్లైతో విషయాన్ని తేల్చేశారు. అయితే వావర్ అంటే ఒక సూఫీ సన్యాసి. ఆయన గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆయనకు సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలు అందుబాటులో లేవు. కొంతమంది ఆయన ఇస్లాం ప్రచారం కోసం అరేబియా సముద్రం నుంచి వచ్చిన సూఫీ సన్యాసిగా చెబుతుంటారు. మరికొందరు మసీదులో ఒక కత్తి ఉందని, దానిని బట్టి వావర్ ఒక వీరుడు అయి ఉంటారని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు. కానీ వావర్ ఒకరు ముస్లిం అయ్యప్ప భక్తుడు అనే విషయంలో మాత్రం ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు. ఈ విధంగా అయితే చరణ్కి ఫ్యాన్స్ పరంగా అదేవిధంగా భవిష్యత్ పరంగా అయితే చాలా ప్రమాదం పొంచి ఉందని చెప్పి చెప్తున్నారు చాలా మంది. చూసారు ఫ్రెండ్స్, బట్ latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.